సిద్ధు గారు గెస్ట్ అపియరెన్స్ ఇస్తున్నారన్నారు, నిజమేనా అది?
వైరల్ అయిందా?
అయిందండి.
అయిన తర్వాత మాట్లాడుకుందాం, ఇంకా అవ్వలేదు అనుకుంటున్నాను నేను.
Okay, thank you.
Harish Shankar గారు, Harish Shankar గారు, సార్ సార్ Harish Shankar గారు ఇక్కడ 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 sir sir ఇది రైడ్ అనే ఇప్పుడు ఒక సీరియస్ డ్రామాని తీసుకుని ఇలా ఇప్పుడు మొత్తం మీ ఇంగ్రీడియంట్స్ అన్ని వేసి కొత్త వంటకం అనేది వాడారు కదా.
Sir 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 sorry sir
సో అది ఓవర్, దానికి కొంచెం ఓవర్ డోస్ అయినా కూడా కొంచెం ఇది ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది కదా. సో మరి దీని నుంచి అంటే ఎలా ఉండబోతుంది సినిమా అంటే ఏం చెప్తారు ఒక మాటలో చెప్పాలంటే?
సార్ ఇంక దగ్గరికి వచ్చేసాం కదా, వన్ వీక్ పద్నాలుగు ఈవినింగ్ మీరే నాకు చెప్పండి నేను ఎలా ఉండబోతుందని. టీజర్ చూపించా, ట్రైలర్ చూపించా, సాంగ్స్ ఎలా ఉన్నాయి అన్నీ చూపించాను. ఇంక ఎలా ఉండబోతుంది అని అడుగుతున్నారు కాబట్టి ట్రైలర్ రిలీజ్ చేసాం.
బట్ బట్
సో ఎలా now it's time for ఎలా ఉండబోతుంది కాదు, ఎలా ఉంది అని అడిగే టైం దగ్గరకు వచ్చింది. సో మీరు చూసి చెప్పండి నాకు ఎలా.
హరీష్ గారు,
బట్ మీ మార్క్ డైలాగ్ ఒకటి ఉంటుంది కదా, దాన్ని డిస్క్రైబ్ చేసే డైలాగ్ ఒకటి ఉంటుంది కదా, మంచిదా?
ప్రేసంగా అయింది లాస్ట్లో.
Harish Shankar గారు, Harish Shankar గారు ఇటండి.
అండ్ వన్ మోర్ థింగ్ అండి, మా మా స్క్రీన్ ప్లే రైటర్స్ కూడా ఇక్కడే ఉన్నారు.
Harish Shankar గారు,
వాళ్ళ ఇందాక పరిచయం మర్చిపోయాను, తన్వి అండ్ దత్తు ఇద్దరు. So they are the screenplay writers of the film. So వాళ్ళకు కూడా ఒకసారి.
Super work, super work, బాగుంది, చాలా బాగుంది.
Harish Shankar, Harish Shankar గారు ఇటు సార్, ఇటు ఇటు.
హరీష్ గారు here.
Yeah ready sir.
Hi.
Cute cuter cutest.
Cuter than cute word sir అది.
Okay మర్చిపోయా.
సో my question is, మీ మిమ్మల్ని మొన్న చాలామంది ఇమిటేట్ చేశారు, ఒక వీడియో చూసాం మీ టీం, అందులో మీకు బాగా నచ్చిన పర్సన్ ఎవరు, బాగా ఇమిటేట్ చేసిన పర్సన్ ఎవరు?
అవును, ఇప్పుడు వాళ్ళందరూ యాక్టర్స్ అంత చాలా మంచి యాక్టర్స్, ఒక్కొక్కరికి ఒక స్టైల్ ఉంటుంది. వాళ్ళతో ఫర్దర్గా నేను పని చేయాలి. నేను ఇమిటేట్ చేయమంటే చేశారు. ఒకళ్ళ పేరు చెప్తే మిగతా వాళ్ళు హట్ అయిపోతారు. అందరూ బాగా చేశారు.
అండ్ వన్ మోర్ క్వశ్చన్, మీరు ఒక ఇంటర్వ్యూలో క్రిస్టోఫర్ నొలాన్ గారితో పోల్చారు పూరి జగన్నాథ్ గారిని.
ఎవరిని? లేదు, అలా పోల్చాలి. ఆ ఇంటర్వ్యూ కరెక్ట్గా చూడండి. ఆ సందర్భం వేరు, ఈ సందర్భం వేరు.
సో అంటే
ఎవరికి వాళ్ళే గ్రేట్ అండి, అలా ఎప్పుడు నేను కంపేర్ చేయలేదు.
లేదు లేదు, మీ సినిమాతో పాటు ఇష్ డబుల్ ఇస్మార్ట్ కూడా వస్తుంది.
అవును అవును
ఇది ఎంత మంచిగా అనిపించిందో ట్రైలర్, అది కూడా అలానే ఉంది. So
అవును, నేను ట్వీట్ చేశా, డబుల్ ఇస్మార్ట్ ట్రైలర్ నాకు బాగా నచ్చింది, నేను ట్వీట్ చేశా. రామ్ ఎనర్జీ, పూరి గారి స్ట్రీక్ అందులో ఉంది. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ మా సినిమాతో పాటు డబుల్ ఇస్మార్ట్ కూడా వస్తుంది. రెండు సినిమాల్ని బ్లాక్ బస్టర్ చేయాలి తమ్ముళ్ళు ఈసారి.
Harish Shankar గారు, Harish Shankar గారు ఇక్కడండి.
one more question sir, one more question.
Harish Shankar గారు ఉండవు. Harish Shankar గారు,
యా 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 అడగండి సార్.
ట్రైలర్ ట్రైలర్లో ఒక డైలాగ్ ఉంది కదండి, చాలామంది సమస్యలు కాదు భయపడేది పుకార్లకు రూమర్లకు అని. కానీ మీరు పుకార్లకు రూమర్లకు భయపడే వ్యక్తి కాదు కదా, అలాంటి డైలాగ్ ఎందుకు పెట్టాల్సి వచ్చింది?
అవునండి, భయపడలేదు కాబట్టి పెట్టా.
అంటే మీరు భయపడరు కదా, మరి ఎందుకు పెట్టాల్సి వచ్చిందని?
యా భయపడండి కాబట్టే పెట్టా. భయపడేవాడైతే పెట్టాడు కదా.
మా మోడర్న్ రాఘవేంద్రరావు మా మోడర్న్ రాఘవేంద్రరావుకే హాయ్.
మంచి క్వశ్చన్, thank you.
Yeah Bhagyashree.
శిరస్సు వంచి రాఘవేంద్ర గారికి మీ తరఫున దండం పెడతాను మీకు. Thank you for the compliment, thank you for the compliment Phani, thank you.
ఆయన I'm Phani Kumar. యాక్చువల్గా మీరు మిగిలిన సినిమాలు అంటే ఇంతకుముందు మీ సినిమాల కంటే కూడా ఈ సినిమాకి చాలా అగ్రెసివ్గా ప్రమోషన్ చేస్తున్నారు.
అవును,
దాని రీజన్ ఏంటో తెలుసుకోవచ్చా? అంటే గ్యాప్ వచ్చిందనా?
అంటే చాలా కాదండి, గ్యాప్ కాదు, దీన్ని ఏమంటారంటే రిలీజ్ డేట్ చాలా లేట్గా అనౌన్స్ చేశాం కదా. రిలీజ్ డేట్ చాలా లేట్గా అనౌన్స్ చేసాం. మాకంటే ముందు డబుల్ ఇస్మార్ట్ అనౌన్స్ చేశారు, మాకంటే ముందు వేరే సినిమాలు అనౌన్స్ చేశారు. మా సినిమా చాలా లేట్గా అనౌన్స్ చేసాం. సో జనాలకి రీచ్ అవ్వాలని ఒక చిన్న యాంగ్జైటీ తప్ప గ్యాప్లు మ్యాప్లు అవి ఏం లేవులండి.
Harish Shankar గారు, Harish Shankar గారు సార్ ఎక్కడ సార్? రెండు ఫంక్షన్లు జరిగినాయి, హీరో గారు కనిపించట్లేదు, మీరే కనిపిస్తున్నారు.
అవునా?
అవును,
హీరో గారు R T R T seventy five cinema షూటింగ్లో బిజీగా ఉన్నారు. అదే కాదు కాదు, చాలా మంచి క్వశ్చన్ వేశాడు. నేను కూడా అదే నేర్చుకుందాం అనుకుంటున్నా. ఒక్కసారి తన సినిమాకి తన వర్క్ అయిపోయింది అనగానే తను ఇంకో పనిలో పడి పని నుంచి పనికి అంత ఫాస్ట్గా షిఫ్ట్ అయిపోతారు. మాస్ మహారాజ్ దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సింది అదే. సో మొన్న ఒక ఒక ఈవెంట్ చేసాము, అప్పుడు ఆయనకి ఖాళీ ఉంది కాబట్టి వచ్చారు.
ఇది
మళ్ళీ ఎప్పుడు మళ్ళీ అందుకే ఆయన సినిమా అయినా సరే ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు వచ్చేస్తారు.
ఇది ఆయన సినిమానే కదా సార్?
ఇంకోటి ఏంటంటే ఆయనకి నా మీద విపరీత నమ్మకం, నేను వెళ్తే సరిపోతుంది అనుకుంటున్నాను. మరి
సార్ ఇది మీకు
Harish Shankar గారు, hi sir, this is Raja sir, iDream media నుంచి.
yeah Raja, యా
సార్, ఈ సినిమా ట్రైలర్లో రవితేజ గారి క్యారెక్టర్ చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంది.
Thank you అండి.
గతంలో రవితేజ గారి సినిమాలు ఈ మధ్యకాలంలో మిస్ అయిన ఎలిమెంట్ అది. మీరు ఈ చాలా ఇంటర్వ్యూలో కూడా చెప్పారు, ఏదైతే మిస్ అయిందో దాన్ని చూపిస్తానన్నారు.
అవునండి, అవునవును, Thank you అండి, thank you so much.
ట్రైలర్లో హండ్రెడ్ పర్సెంట్ ఉంది సార్. but ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే, ఈ సినిమాలో హీరో క్యారెక్టరైజేషన్ వచ్చేసి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్.
అవును,
కానీ ఈ కమర్షియల్ ఎలిమెంట్ తీసుకోవడానికి మీరు ఎలాంటి సినిమాటిక్ లిబర్టీ తీసుకున్నారు? ఆ క్యారెక్టరైజేషన్ ఏమన్నా స్పెషల్గా రాసుకున్నారా?
యా ఈ సినిమా ఒక్క ఒక్క మాటలో చెప్తానండి మీ క్వశ్చన్కి. అజయ్ దేవగన్కి రవితేజకి ఎంత తేడా ఉందో రైడ్కి మిస్టర్ బచ్చన్కి అంత తేడా ఉంటుంది.
Super sir.
That's it. Yeah
Harish Shankar గారు sir, sir Raviteja గారు అంటే ఎంత ఇష్టమైతే మాత్రం హీరోయిన్కి ఒక్క డైలాగ్ కూడా పెట్టలేదు ట్రైలర్లో.
yeah sir, హీరోయిన్కి ఎందుకు డైలాగ్ పెట్టలేదంటే హీరోయిన్ మరాఠీ అమ్మాయి, you should appreciate her. తెలుగులో తనే డబ్బింగ్ చెప్పింది. సో అమ్మాయి గొంతు డైరెక్ట్గా థియేటర్లో వినిపించిన తర్వాత మిమ్మల్ని థ్రిల్ చేద్దామని.
సార్ ఏ క్వశ్చన్కైనా మీ దగ్గర కరెక్ట్ ఆన్సర్ ఉంటుంది సార్, ఇదే కరెక్ట్గా చెప్తారు, అటు ఇటు తిప్పి కరెక్ట్.
ఏ క్వశ్చన్కైనా కరెక్ట్గా ఉందంటారా? Thank you, thank you sir, thank you, thank you.
Harish Shankar గారు.
Yeah, Bhagyashree Bhagyashree here.
Bhagyashree,
Yeah, మొన్న ఫ్రెండ్షిప్ డే రోజు డైరెక్టర్ గారు మీ సక్సెస్ వెనకాల నేనున్నా అని చెప్పి చెప్పారు.
మనం నేను లేట్గా వచ్చాను, ఎన్ని క్వశ్చన్స్ అయినా పర్లేదు, don't restrict any one please.
Yeah, మొన్న ఫ్రెండ్షిప్ డే రోజు మీ సక్సెస్ వెనకాల నేనున్నా అని చెప్పి డైరెక్టర్ అన్నారు. అంటే మీరు యాజ్ ఏ ఫ్రెండ్గా చూస్తారా, డైరెక్టర్గా చూస్తారా? అంటే ఎవరు ఎక్కువ ఇష్టం, యాజ్ ఏ ఫ్రెండ్గానా డైరెక్టర్గానా?
He's, he's my director who's turned into a friend.
Harish Shankar గారు.
యా, Harish Shankar Harish Shankar గారు, మీరు ఇందా మీరు టీజర్ లాంచ్ ఈవెంట్లో రవితేజ గారిని మీరు ఎలా చూడాలనుకున్నారో అలా చూపిస్తానని చెప్పేసి అన్నారు కదా.
సార్. అవును సార్.
బట్ సత్య గారి దగ్గర నుంచి ఆ కామెడీ హ్యూమర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, కానీ మీరు బయటికి తీసుకురాలేదేమో. మాస్ మహారాజా గారి దగ్గర నుంచి ఆ వింటేజ్ కామెడీ ఎక్స్పెక్ట్ చేయొచ్చా, వెంకీ లాంటిది?
అంటే రెండున్నర గంటల్లో తీసిన సినిమా రెండు రెండు గంటల రెండు నిమిషాల ఇరవై రెండు సెకండ్లు ఉందండి ఇది.
అన్నీ ఎలివేటెడ్ ఉన్నాయి కదా అని.
అంతలో చూపించలేను నేను, ఆ గబుక్కున ఆయన చేసే ఎంటర్టైన్మెంట్ అంతా చూపించలేను. రవితేజ గారి కామెడీ అంతా ఎలా ఉందంటే సిచ్యువేషనల్ కామెడీ అండి. ఆ ముందు వెనక సీన్ తెలిస్తే కానీ ఆ సీన్ నవ్వురాదు.
ఓకే.
సో ట్రైలర్లో గబుక్కుని కట్ చేయడానికి ఆయన ఆ డైలాగ్ విపరీతంగా నవ్వుతారు రేపు పొద్దున్న మీరు, ఆ కాంటెక్స్ట్ తెలియకుండా నవ్వరు. అందుకే ఆయన హీరోయిజం ఎక్కువ చూపించి అలా చూపించాం అన్నమాట.
అండ్ ఇంకోటి, మాస్ మహారాజా గారు అంటేనే మా మాకు తెలిసింది ఒక self made hero and attitude అనే ఒక డైలాగ్. అండ్ ప్రీవియస్లో కూడా ధమాకాలో ఈ టైప్ ఆఫ్ అంటే ఆయన ఎలివేట్ అంటే ఒక సెల్ఫ్ మేడ్ డైలాగ్స్ ఉంటాయి, బట్ ఆయన చూస్తేనే ఆ ఒపీనియన్ వస్తుంది కదా, ఆ డైలాగ్ అవసరం అంటారా అని.
కానీ ఆయన చూసినప్పుడు నాకు ఏది గుర్తొచ్చిందో అది రాశాను.
Okay, thank you.
Yeah
Harish Shankar గారు ఇక్కడ సార్.
కానీ ఇంకోటి ఇంకోటి ఏంటంటే అండి, ఇప్పుడు ట్రైలర్ అవ్వచ్చు, లేకపోతే మొన్న చేసిన టీజర్ అవ్వచ్చు, రేపు తీసిన చాలా సీన్లు అవ్వచ్చు, అప్పుడు కూడా మీకు చాలా అనిపిస్తుంది అసలు ఈ పాట అవసరమా, ఇక్కడ ఇది అనిపిస్తుంది అది మీకు చాలా అనిపిస్తుండొచ్చు. We have a difference of opinion on the film. కానీ డైరెక్టర్ నేను కదా, నాకు ఏది అవసరం అనిపించింది అదే పెడతాను సినిమాలో. Thank you.
Harish Shankar గారు, hi hi.
Harish Shankar గారు సార్, ఇక్కడ సినిమాలో ట్రై టీజర్లో టీజర్లో డైలాగ్స్ కానీ ట్రైలర్లో డైలాగ్స్ కానీ కొన్ని గుచ్చుకునేలా ఉన్నాయి చాలామందికి.
కొంచెం గట్టిగా మాట్లాడండి సార్, వినిపించట్లా.
ఇవి ఆర్గానిక్గా రాశారా, లేకపోతే I mean ఫ్లోలో రాసుకెళ్ళారా, లేకపోతే తగలాలనే రాశారా?
ఒక డైలాగ్ ఒక డైలాగు గుచ్చుకోకపోతే ఇంకా దాని డైలాగ్ వాల్యూ ఏముంటుందండి? నేను చాలా కాంప్లిమెంట్గా తీసుకున్నా. ఒక అమ్మాయిని చూడగానే అమ్మాయి చూపులు గుచ్చుకునే అంటారు కదా, so it will make you feel happy కదా. Thank you.
అరే Harish Shankar
Hi Harish garu.
Harish Shankar గారు, Harish Shankar గారు,
గారు, Harish Shankar గారు,
అక్కడ అమ్మాయి అమ్మాయికి మైక్ ఇచ్చారు, దాని తర్వాత మీరు అడగండి. చెప్పండి మ్యామ్.
Yeah, hi Harish garu, this is Rani. So సైనికుడే కాదు, సంపద కాపాడేవాడు కూడా గొప్ప అని చెప్పారు. గొప్ప అంటే మీరేం చెప్తారు?
నేను గొప్ప అని చెప్పలేదమ్మా, సైనికుడు, సరిహద్దు కాపాడిన వాడిని మనం సైనికుడు అంటాం, సంపద కాపాడు కూడా సైనికుడు అని చెప్పాం. సైనికుడు అంటే ప్రొటెక్టర్, కొంచెం ఫైట్ చేసేవాడు అంతే. గొప్ప అని చెప్పలేదమ్మా. ఇంకోసారి చూడండి ప్లీజ్, ట్రైలర్ ఇంకో వ్యూ పెరుగుతుంది.
Harish Shankar గారు, ఒక సినిమాలో ఎంత గొప్ప కామెడీ ఉన్నా, ఎంత గొప్ప డ్యాన్సులు, ఇవంతా రవితేజ గారు అంటేనే ఎనర్జీ అదంతా ఉంటుంది ఖచ్చితంగా, మీరు ఇద్దరు కాంబినేషన్ అంటే. బట్ కాకపోతే ఏంటంటే ఫైనల్గా ఆడియన్స్ బయటికి వెళ్ళేటప్పుడు వాళ్ళకి క్యారీ అయ్యేది ఒక ఎమోషన్ అనేది క్యారీ అవుతుంది కదా. సో మరి ఈ సినిమాలో ఎమోషనల్ అనే పాయింట్ని ఎలా క్యారీ చేశారు, అది అది ఏంటనుకోవచ్చు, ఏ ఏ కైండ్ ఆఫ్?
మీరు అడిగి మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే సినిమా చూసిన తర్వాత ఆడియన్ ఏ ఎమోషన్తో బయటికి వస్తాడు అనేది. అది సినిమా చూసిన తర్వాత వాళ్ళని అడగాలి, కరెక్ట్గా చెప్పారు. నేను
Harish గారు,
Harish Shankar గారు, Harish Shankar గారు
yes ma'am,
Harish గారు,
ఇక్కడ ఇక్కడ
yes ma'am, yeah yes
హాయ్.
సార్, మీరు షాక్ తీసినప్పుడు రైడ్ మూవీలో చూసినంత సటిల్టీ, షాక్ చాలా సటిల్గా, you know గంభీరంగా ఉంటుంది.
అవును అవును
ఈ- తర్వాత నుంచి మీరంతా mass and so loud movies తీస్తున్నారు.
అవునండి.
Why the change over?
Shock తీసినందుకు మీకు ఆ గంభీరత, ఆ మూడు ఎవరికి నచ్చక మూడేళ్ళు నన్ను పని లేకుండా కూర్చోబెట్టారు.
ఎందుకు?
అందుకే గేర్ మార్చి మిరపకాయ అన్నాను, బ్లాక్ బాస్టర్ వచ్చింది.
Harish Shankar గారు ఇక్కడ sir, చిన్న out of box but not controversy
Ready sir, I'm all yours. అసలు ఫనీ కాంట్రవర్సీ లేకుండా మన ప్రెస్ మీట్లు ఉంటాయా? కానీ కానీ కానీ
సార్, ఏంటంటే మీ ప్రతి సినిమా ప్రమోషన్స్లో, ఎస్పెషల్గా లాస్ట్ రెండు సినిమా ప్రమోషన్స్లో మహేష్ బాబు గారితో సినిమా కోసం మీరు కొంచెం ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టు తెలుస్తుంది.
అవును,
ఆయన కామెడీ టైమింగ్ కానీ, ఆయన మూడేళ్ళు మళ్ళీ వేరే సినిమాకి కమిట్ అయిపోయారు కదా, సో ఈ మూడేళ్ళలో ఇంకా ఏమైనా ఆయన ఆయనకి డిజైన్ చేస్తారా?
అవును అవును. కానీ నేను చాలాసార్లు ట్విట్టర్లో అడిగారు మహేష్ బాబు ఫ్యాన్స్ గారు అందరూ, నాకు పోకిరి is like నాకు ఒక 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 టెక్స్ట్ బుక్ లాంటిది నాకు. సో ఎప్పుడు సినిమా తీసినా ఎంతో పోకిరి లాంటి సినిమా తీయాలని అంతే. అని నేను ఎప్పుడు ఖర్చు చెప్పలేదు, but I try.
Harish Shankar గారు sir, అంటే రవితేజ గారితో మీరు తీసిన షాక్ ఏదైతే ఉందో it's long back, shock కానీ మిరపకాయ కానీ, అంటే ఆయనతో చేయడానికి ఎందుకు మళ్ళీ ఇంత గ్యాప్ తీసుకున్నారు?
Sir నేను నిన్ననే చెప్పానండి, నాకు ఫ్లాప్ సినిమా తర్వాత కూడా పిలిచి లైఫ్ ఇచ్చారు. ఇప్పుడు ఒక అన్నయ్య ఒక తమ్ముని జాబ్లో పెట్టాడు, అటు సక్సెస్ఫుల్గా ఉన్నాడు అనుకోండి, మళ్ళీ వెళ్ళి నాకు అది కావాలి ఇది కావాలి అడగకూడదు. ఇంకా మన బతుకు మనం బతకాలి. పద్దాక వెళ్ళి సినిమా అడిగితే కొంచెం మొహమాటంగా ఉంటుంది కదా. At the same time at the same time మధ్యలో రెండుసార్లు మేము అనుకున్న సినిమా మెటీరియల్ అవ్వాల. సో ఆల్రెడీ మిరపకాయ ఎక్స్పెక్టేషన్ ఉన్నాయి కాబట్టి దాన్ని దాటే సినిమా తీయాలని ఒక చిన్న ప్రయత్నం, ఆశ. దాటుద్దా లేదని రేపు మీరు చెప్పాలి. సో ఈ సినిమాకి ఆ స్కోప్ ఉంది కాబట్టి దీన్ని కుదిరింది చేసామండి అంతే.
అంటే షాక్ కొంచెం మనకి ఆ, కొంత తక్కువ టాక్తో వచ్చినా కూడా మిరప షాక్.
ఏది షాక్ అంటున్నారా? మీరు చాలా మొహమాట పడుతున్నారు. ఫ్లాప్ అది, అదే తక్కువ టాక్ వచ్చింది, కొంచెం బాగుంది ఏదో చెప్తున్నారు మీరు.
సరే సార్, అంటే మా మాకైతే నచ్చింది. Actual actual point of view Ravi Teja గారి సినిమాలో షాక్ మాకు నచ్చింది.
చెప్పండి.
ఆ షాక్ మూవీకి.
మీలాంటి వాళ్ళు రెండు రాష్ట్రాల్లో లేరు కాబట్టి నేను మూడేళ్ళు ఖాళీ కూర్చున్నా. రెడీ,
బట్ మిరపకాయ అండ్ ఇప్పుడు mister Bachchan, so hattrick film ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఆయనతో?
వెరీ సూన్. ఇది ముందు దీన్ని హ్యాట్రిక్ లైన్లో పెట్టండి, ఇమీడియట్గా నా పనిలో ఉంటాను.
యా, Harish Shankar గారు, Harish Shankar గారు
సార్ సార్ అడగండి సార్.
అది సారీ సార్, ఎన్టీఆర్ గారికి రామయ్య వస్తా తర్వాత ఒక హిట్ ఇస్తానన్నారు కదా, when we can expect that film?
ఎప్పుడు సీరియస్గా మళ్ళీ ట్రై చేయలేదు, ట్రై చేసినప్పుడు చెప్తాం.
And Harish Shankar గారు అంటే ఒక అబ్సల్యూట్ సినిమా అని జనాల opinion, how you will take that?
Absolute ఓడకలాగా absolute cinema ఏంటి గురు, ఏదో entertainment.
అంటే మీరు మీ మీ పర్సనాలిటీ ఒక అబ్సల్యూట్ సినిమా అని.
Okay, thank you, it's compliment. Okay
So బ్రహ్మకళ్ళ గారు సార్, ఎక్కడ బ్రహ్మకళ్ళ గారు ఎక్కడిక్కడ.
Harish Shankar గారు, here here. Harish Shankar గారు. Yeah, hi, I'm Anjali from T F P C.
Madam చెప్పండి ma'am.
First of all, trailer, teaser చాలా బాగుంది.
Thanks అండి, thank you so much.
And ఒక హీరోకి అంటే ఫ్యాన్స్కి తగ్గట్టు I feast ఇవ్వాలి అన్నా అండ్ ఎంటర్టైన్ చేయాలి అన్నా, వాళ్ళ రేంజ్కి మాస్ ఎంటర్టైన్ ఇవ్వాలి అని అంటే you are the one.
Thanks అమ్మా, thank you so much.
And mass Maharaja Ravi Teja గారిని అండ్ అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని ఈ కాంబో,
బాబు పొగుడుతుంది, పొగిడినప్పుడు కూడా మీరు వినప- పొగుడుతున్నారు, వినని అంటారు.
సో ఈ కాంబోలో Harish Shankar గారి డైరెక్షన్లో వచ్చే అవకాశాలు ఏవైనా ఉన్నాయా? Can we expect?
నాకు ఆ, ఈ ఈ సినిమా మిస్టర్ బచ్చన్ ప్రమోషన్ అప్పుడు చాలామంది అడిగారు, కళ్యాణ్ గారితో పాటు రవితేజ గారితో ఒక మల్టీ స్టార్ చేయాలని. వీళ్ళు అడగడం మూలంగా నేను మెల్లిగా థింకింగ్ స్టార్ట్ చేశానండి. ఎప్పుడైతే స్క్రిప్ట్ అయిపోతే అప్పుడు నేను ట్రై చేస్తాను, సిన్సియర్గా ట్రై చేస్తాను.
Harish గారు, Harish గారు.
And one more question, one more question Harish గారు.
Yeah ma'am, yeah ma'am,
So బేసికల్గా మీ హీరో, మీ మూవీస్లో హీరోస్ క్యారెక్టరైజేషన్స్ చాలా డిఫరెంట్గా ఉంటుంది.
okay, thank you.
so ఆ Characterisations మీరు అంటే లైక్ బిల్డ్ చేసుకున్నప్పుడు రియల్ లైఫ్లో ఎవరినైనా చూసుకుంటారా, లేకపోతే మిమ్మల్ని మీరు?